ఓం నారాయణ ఆది నారాయణ. వెంకయ్య స్వామి వారి మాట. అమ్మా, ఆయన చెయ్యి చెలమ కదమ్మా, చల్లుతూ ఉంటే వస్తాదిలే. వెంకయ్య స్వామి వారి బాట. చెలమలోని నీటిని బయటికి చల్లుతూ ఉంటే బావిలోని నీరు ఊరుతున్నట్లుంటుంది. ఎక్కువగా గ్రామీణులు వాడుతూ ఉండే ఈ సామెత ద్వారా స్వామి చెప్పిన మాటలు ఎంత వాస్తవాన్ని కలిగి ఉంటాయో చూడండి. ఒక భక్తురాలు స్వామి దగ్గరకు వచ్చి తన కొడుకు డబ్బును విచ్చలవిడిగా ఖర్చు చేస్తున్నాడు, దయచేసి వాడిలో మార్పు తెప్పించమని ప్రార్థించింది. అందుకు స్వామి, అది అతని అదృష్టం, ఎంత ఖర్చు చేసినా మళ్ళీ దానికి రెట్టింపు ఆదాయం వస్తుందని చెప్పారు. స్వామి వాక్కు అమృతవాక్కని ఆ కుమారుడే విశిష్ట సత్సంగంలో సాక్ష్యమిచ్చారు. ఈ సంఘటన స్వామి దీవెనలతో గొప్ప చదువులు చదివి ఐక్యరాజ్య సమితిలో ముఖ్య సాంకేతిక సలహాదారుగా పనిచేసిన ప్రో డాక్టర్ కొల్లా వెంకట రమణయ్య గారి విషయంలో జరిగిందని వ్రాయబడింది. ఇవి రమణయ్య గారి తల్లి శ్రీమతి మహాలక్ష్మమ్మ గారితో స్వామి అనిన మాటలు. ఓం నారాయణ ఆది నారాయణ.